ప్లాన్ చేస్తారు.
అదే రోడ్డు మీద మళ్ళీ వెహికల్స్.
సో ఎల్లుండి కూడా మంత్రి గారిని తీసుకొని వస్తే ఆయన కూడా చూసి ఇప్పుడు ఎలాగైతే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ఒకవేళ సహకరించకపోతే నాబార్డ్ లోను ఏదో ఒకటి తీసుకుని వచ్చి ఇతర ప్రాంతానికి తీసుకెళ్ళే మొదటి ప్రాధాన్యత తీసుకున్నాం. రైతులందరితో మంచి రిప్రజెంట్ చేసేసి అవి
బెర్రు పట్టండి, ఎకరానికి ముప్పై వేలు నలభై వేలు పెట్టున్నాం, ఏం రూపాయి రాదు మొత్తం.
కరెక్టే.
అంతేనండి, ఏం రూపాయి కాలువ కట్టలో పొద్దు పొద్దు మునిగిపోతున్నాయి.
అసలు కట్టలు కూడా లేవు సార్, కాలువ కట్టలు కూడా చూడండి, మరి కట్టలు కూడా ఎంత వీక్ కూడా. దీనివల్ల ఇప్పుడు ఇప్పుడు దాకా మిషన్ తీసుకొచ్చి అన్నయ్య మిషన్ పంపించి, లేదంటే అప్పటికప్పుడు దాకింది సార్ వాటర్.
సార్ ఇటు పడిపోయాయి సార్, ఇది కొమ్మూరు కెనాల్ ఇటు గళ్ళు పడిపోయాయి, ఈ పొలం కూడా
ఈ
ఇప్పుడు దాకా కాపాడాం సార్.
పోయేది.
మిషన్ పెడితే మిషన్ పెట్టి మా వేయించామండి మొన్న.
ఇప్పుడు మనకు మొత్తం కూడా కాలువలు స్ట్రెంతన్ కావాలి, డ్రైన్ స్ట్రెంతన్ కావాలి. ఇప్పుడు మీకు ఒక ఫోటో పంపించారు, మొత్తం కోసేసింది, కోసి మొత్తం పొలాల్లోకి వెళ్ళిపోయింది.
ఏ సంవత్సరానికి ఏ సంవత్సరం ఆ సంవత్సరం పెడతాం, ఈ సంవత్సరం చూద్దాం, ఈ సంవత్సరం చూద్దాం, ఏ సంవత్సరం
చంద్రబాబు నాయుడు గారు గతంలో చూసి వెళ్ళారు సార్, దాదాపు పది పదిహేను ఏళ్ళ క్రితం కూడా వచ్చి సార్ చూశారు, మెటల్ తోలారు, అన్ని చేసి చేద్దామన్నారు, అది ఎలక్షన్
ఇప్పుడు ఆయన అదే చదువుతుంది, మూడు వందల కోట్లు పెట్టారని
మరి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఎందుకు ఓడించారా?
అయిపోయింది సార్.
అదన్నీ మనకేం తెలుసు, వాళ్ళకి తెలియలే.
ఊరికే మాట్లాడతారు, ఒక ఛాన్స్ అని చెప్పేసి గెలిపించుకొని ఏం చేశాడు ఆయన?
వీళ్ళందరూ మన వాళ్ళు.
మొత్తం నాశనం చేశాడు.
మేమంతా అది మేము
కాబట్టి మనము చంద్రబాబు నాయుడు మళ్ళీ వచ్చాడు, మన అదృష్టం. ఖచ్చితంగా దీనికి మోక్షం,
వచ్చారు కాబట్టి మొన్న మిషన్ అదే విధంగా పని చేశారు సార్.
దీనికి మోక్షం లభిస్తుంది.
దీంట్లో
నేను చెప్పాను
కట్టలన్నీ పోసారు, లేకపోతే ఈ
మన సమ్మర్లో
కదా,
పాటికి అయిపోయేది
మా కోటి రూపాయలు పని చేసి పెట్టారు సార్. మన సమ్మర్లో మన కొమ్మూరు కెనాల్ మీద
మొత్తం. ఇదంతా పోసింది
చాలా చేశారండి.
కోటి రూపాయలు పని చేసి
సార్, ఇదంతా పోసింది మన మన
మొన్న
పెట్టారు. రెండు అవుట్లెట్లు కట్టారు సార్ అల్లై కాలువ అది.
ప్రభుత్వంలో మిషన్ ఇవన్నీ పోసింది కూడా
కాదన్న, ఇప్పుడు ఏమంటున్నారంటే సార్ కూడా అందుకే మన సునీల్ గారిని అన్నా ఉండండి అన్న.
మొన్న పని చేయకపోతే ఈ కట్టలు ఆగవు, ఆగవండి. మొన్న పని చేస్తే
ఇప్పుడు మనం రివైండ్ ఎస్టిమేషన్ వేసి ఒక రిప్రజెంటేషన్ కూడా రెడీ చేయమన్నారు సార్ చెప్పారు ఇందాక. అవన్నీ పెట్టి ఎక్కడ ఫండ్ తేవాలో సార్ గైడ్ ఏమన్నా అయితే తెప్పిస్తాను.
అవునా ఇప్పుడు.
ఏదైనా మనం నెక్స్ట్ ఇయర్ నల్లమడ వాగు ప్రణాళికలు ఎండాకాలంలో చేసుకోవడానికి
చెప్పండి చెప్పండి. అవునండి, అవును,
సార్.
ప్లాన్ చేద్దాం.
వాక్కి మొన్న లాస్ట్ లాస్ట్ ఇయర్ గండ్లు కూడా పడ్డాయి, ఇంకా పాత గండ్లు కూడా పోలాలి. మన అంజీబాబు గారికి మేము చాలాసార్లు చెప్పను కూడా చెప్పాం, పాత గండి కొండపాటులో అక్కడ తూముల మీద గండి ఉందని మేము చెప్పి చెప్పి ఎంఆర్ఓ గారికి వాళ్ళందరూ ఫోటోలు పెడితే వచ్చి పూడిచారు.
పోవడం సార్.
ఇంకా రెండు పాత గండ్లు ఉన్నాయి ఇంతవరకు.